హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఒక కప్పు పల్లీలతో అప్పటికప్పుడు చేసుకునే టేస్టీ స్వీట్ రెసిపీని తయారు చేసి చూపించబోతున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇది తయారు చేయడం కూడా చాలా easy. వంట రాని వారు కూడా ఫస్ట్ టైం చూసిన వెంటనే ట్రై చేసేస్తారండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మరి పాలు పంచదార లేకుండా ఒక కప్పు పల్లీలతో నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఈ టేస్టీ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు పల్లీలను వేసుకోవాలండి. పల్లీలు వేసి పల్లీలు ములిగేంత వరకు నీళ్ళని పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఒక 2 గంటల పాటు వీటిల్ని నానబెట్టాలండి. ఒక 2 గంటలు పల్లీలు అయితే బాగా నానియండి. ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవడానికి పచ్చి పల్లీలనే వాడుకోవాలండి, వేయించిన పల్లీలను కాదండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పల్లీలు బాగా నానిన తర్వాత 1కి 2 సార్లు శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. బాగా శుభ్రంగా కడుక్కున్న పల్లీల్ని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పల్లీల్ని వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలండి. చక్కగా నాకు ఇక్కడ ఫైన్ పేస్ట్ లాగా అయితే రెడీ అయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఏ కప్పుతో అయితే మనం పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలండి. బెల్లం తీసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. నీళ్లు పోసి మొత్తం అంతా కూడా గరిటతో ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా కూడా తొందరగా కరుగుతుందండి. చక్కగా బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్ట్రైనర్ సహాయంతో ఒక గిన్నెలోకి వడపోసుకుందామండి. ఇలా వడపోసుకుంటే బెల్లంలో ఉండే నలకలు కానీ రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే కనుక పక్కకి తీసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు బెల్లం నీళ్ళు స్ట్రైన్ చేసిన తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని ఈ బెల్లం నీళ్ళని వేసేసుకోవాలండి. వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో ఈ బెల్లం నీళ్ళని కలుపుతూ ఉండాలండి. చక్కగా ఈ బెల్లం నీళ్ళన్నీ కూడా ఒక పొంగు నుంచి 2 పొంగులు వచ్చేంత వరకు మరగపెట్టాలి. మనకి ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఈ నీళ్లు మరిగితే చాలండి. ఒక 2 పొంగులు వచ్చేంత వరకు ఈ బెల్లం నీళ్ళని మరిగించిన తర్వాత ఈ బెల్లం నీళ్ళలో మనం ముందుగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పేస్ట్ని వేసేసుకోవాలండి. ఇదంతా కూడా ఈ బెల్లం నీళ్ళలో కలిసేటట్టుగా గరిటతో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఈ విధంగా కలుపుతూ ఉంటే ఈ పల్లీల పేస్ట్ అంతా కూడా ఈ బెల్లం నీళ్ళలో అంతా కూడా కలిసిపోతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చెయ్యాలండి. మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే కనుక దీంట్లో వచ్చే చినుకులు మన మీద పడి కాలుతుందండి. అందుకని స్టవ్ని సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా చిక్కపడేంత వరకు ఈ విధంగా గరిటెతో కలుపుతూ ఉండాలండి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత చూడండి, కొంచెం అయితే చిక్కపడింది కదా. ఇలా కొద్దిగా దగ్గరగా చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. అడుగు పట్టకుండా మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, చక్కగా మనకి దగ్గరగా అవుతుందండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే కలపాలండి జాగ్రత్తగాని. ఇలా దగ్గరగా అయిన తర్వాత చిటికెడు సాల్టు, కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. ఒక స్పూను నెయ్యి కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసుకుందాము. చక్కగా నెయ్యి, యాలకుల పొడి, సాల్టు ఇదంతా కూడా ఈ పిండి ముద్దలో కలిసేటట్టుగా చక్కగా కలిపేసుకుందామండి. ఇలా దగ్గరగా ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇంకా లాస్ట్లో ఇంకొక టేబుల్ స్పూను నెయ్యి వేసానండి. నెయ్యి వేసేసుకుని మరొకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. ఇలా దగ్గరగా ముద్దలాగా అయ్యేంత వరకు ఉంచాలండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకైతే ఈ sweet recipe అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన దీన్ని కొంచెం వేడిగా ఉన్నటప్పుడే ఒక బౌల్లోకి ఈ sweet రెసిపీని వేసుకుని ఇలా మనం మెదిపినట్టయితే చక్కగా ఈ విధంగా రెడీ అవుతాయండి. రౌండ్గా మనకి నచ్చిన షేప్లో ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఈజీగా మనం ఒక బౌల్లో వేసుకుని ఈ విధంగా మెదిపితే చాలా అందంగా వస్తాయండి. పాలు పంచదార ఏమీ లేకుండా చక్కగా మనకి ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు బెల్లంతో ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడానండి. నేను ఫస్ట్ అయితే కొంచెం పెద్ద సైజులో ఉండేవి చేశానండి. కొంచెం చిన్న సైజులో చేసుకుంటే ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తానండి. చాలా ఈజీగా వీటిని అయితే మౌల్డ్ చేసుకోవచ్చండి. అందంగా వచ్చినాయి కదండి, చూడడానికి చాలా బాగున్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా తయారు చేసి పిల్లలకి అలాగే మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.